ఈ మధ్య ఒక టీవీ చర్చలో సిపిఎం మాజీ ఎమ్మెల్యే గఫూర్ మాట్లాడుతూ ఒక మాట చెప్పారు ప్రభుత్వాలు అధికారంలోకి రావడం కోల్పోవడం ఇవన్నీ జరగాలంటే ఓట్ల మార్పిడి మయ ఎవరికి వాళ్లకు ఖచ్చితంగా వేసే కమిటెడ్ ఓటర్స్ వాళ్ళ వైపే ఉండేవాళ్ళు ఉంటారు కానీ తటస్థంగా ఉండే ఓటర్లు రెండు శాతమో నాలుగు శాతమో ఉంటారు ప్రభుత్వాల మార్పిడి మార్పు అన్నది ఈ తటస్థ ఓటర్లు అనేది కీలక పాత్ర వహిస్తారు ఇలాంటి వాళ్ళని తిప్పుకోవడం ద్వారానే ఎవరైనా గెలుస్తారు తెలుగుదేశం వాళ్ళు కూడా ఇతర హడావుడి చేయటం కాకుండా ఈ తటస్థ ఓటర్లు అనే వాళ్ళను ఆకట్టుకుంటారా లేదా అనేది చూడాల్సి ఉంటుంది అని ఒక మాట చెప్పారు ఆయన ఆ మాట ఒక ఐఏఎస్ అధికారి చెప్పాడని కూడా చెప్పారు ఇది ముఖ్యమైన అంశమే ఏ సర్వేలో చూసినా ఓట్ల తేడా రెండు శాతానికి మించి లేదు కాబట్టి ఖచ్చితంగా ఏపీలో ఉన్న లోపమే ఇది వైసీపీ కానీ టీడీపీ కానీ ఎవరు తమను కాస్త విమర్శిస్తే వెంటనే వీళ్ళు అవతలి వాళ్ళ ఏజెంట్లు అని ముద్ర వేసేస్తున్నారు పెయిట్ బ్యాచ్ పెయిటిమ్ము ఇవన్నీ చాలా చెత్త పదాలు కనిపెట్టారు వాళ్ళు పోషిస్తున్నారు ఇద్దరు పోషిస్తున్నారు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు అన్నిటికీ వాళ్ళు బలపరుస్తూ ఉంటారు వెంట పడుతూ ఉంటారు కానీ ఎవరితో కలవకుండా స్వతంత్రంగా ఉండేవాళ్ళము లేకపోతే భావాలు లేకపోతే ఇంకా వేరేమైన తెలంగాణవాదులు లేకపోతే ఇట్లాంటి వాళ్ళు రకరకాలైన వాళ్ళు లేదా ఒక పర్యావరణ కోరుకునే వాళ్ళు రకరకాల వాళ్ళు పౌర హక్కులు కోరుకునేవాళ్ళు ఇలాంటి వాళ్ళు సందర్భాన్ని బట్టి మాట్లాడతారు వెంటనే వాళ్ళ మీద ముద్ర వేసేటం జర్నలిస్టులు రైటర్స్ ఇది చాలా తప్పు ధోరణిది కోరి శత్రువులను పెంచుకునేటటువంటి ధోరణిది ఎవరు తమలాగే ఉండాలని కోరుకునే హక్కు వెళ్ళిద్దరికి లేదు పైగా తమను విమర్శించిన ప్రతి వాళ్ళు అవతరిని అవతరి వాళ్ళు పొగినట్టేనా ఎప్పుడైనా చూస్తున్నారా వీళ్ళు అసలు నిన్న జగన్ మీద హత్య ప్రయత్నం దాని మీద ఇంకా నేను మాట్లాడకముందే కామెంట్స్ చాలామంది ఈరోజు కూడా అసలు ఎక్కడన్నా కానీ వైసీపీ వాదన సరైందని ఎవరన్నా చెప్పారు అంటే మాట్లాడనే కూడదు అచ్చం తెలుగుదేశం వాళ్ళలాగా అందరూ మాట్లాడాలి అని వాళ్ళు అనుకున్నా అందరూ జగన్ భక్తులలాగా వ్యవహరించాలని వీళ్ళు అనుకున్నా అది ఎలా సాధ్యం అండి ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలు అందులో అధికారం కొరే వాళ్ళు శత్రువులను ప్రత్యర్థులను కోరు పెంచుకోకూడదు రెండవది తామయ్య అవతలి శిబిరంలోకి నెట్టినట్టుగా వ్యవహరించకూడదు అనేక మంది ఉంటారు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా ఇక్కడ చాలా రోజులుగా అనుకుంటున్నా కానీ రన్నింగ్లో కుదరట్లేదు రాజకీయ పార్టీలు గతంలో లాగా సొంత వనరుల నుంచి ముఖ్యంగా పాల పార్టీలు టీడీపీ టీడీపీ ఒకప్పుడు చాలా రిసోర్స్ పర్సన్స్ కేసీఆర్తో సహా అందరు దాని రిసోర్స్ పర్సన్సే కదా వాళ్ళందరూ చర్చల్లో పాల్గొనే వాళ్ళు ఇప్పుడు ఎవరు వస్తున్నారండి ఇప్పుడు వచ్చేవాళ్ళంతా వీలైన కొద్దిగా కొద్ది శక్తి కొద్ది తిట్టేటటువంటి వాళ్ళు ఎయిటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు ఇప్పటికీ కానీ ఉన్నవాళ్ళు భోజనం చేసుకొని వాతావరణాన్ని ధోరణి వాళ్ళు భరించే పరిస్థితి లేదు వాళ్ళు వస్తున్నారు వాళ్ళు రాగానే ఇంకోటి కొన్ని చా కొన్ని మీడియాలను కొన్ని సోషల్ మీడియాలను పోషించారంతా వాళ్ళు తమ మనుగడ కోసం కొన్ని రకాల ధోరణులను వాళ్ళు పెంచుతుంటారు ఇది చాలా చాలా సంక్లిష్టమైన సమస్య మొత్తంగా పార్టీ ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాల కంటే తమ మనుగడకు సంబంధించిన ప్రయోజనాలు ఈ బ్యాచిని చాలా ప్రభావితం చేస్తుంటాయి నడిపిస్తుంటాయి ఈ సమస్య వైసీపీ కూడా ఉంది వైసీపీ వాళ్ళ తరఫున వచ్చిన వాళ్ళు ఇంకా జగన్ను పోగొట్టడం జగన్ మీద చేస్తే వెంటనే వాళ్ళు ఏదో అమ్ముడుపోయారని చెప్పటం ప్రతిదాన్ని పేడి బ్యాచ్ ప్రతిదానికి పేటం ఈ చెత్త పేరు ఎక్కడ తెచ్చారు ఎందుకు పెట్టారు మీరేమో అధికారికంగా హెయిర్ చేసుకుంటారు ఇప్పుడు ఎలా ఉంటుంది మీరు ఒక నాలుగు ఛానళ్ళు వాళ్ళకు నాలుగు ఛానళ్ళు బహిష్కరించారు ఇంకా వాటిని ఎవరు వెళ్ళకూడదా విమర్శ చేసిన ప్రతి వాళ్ళు మనకు వ్యతిరేకుల శత్రువులా ప్రజాస్వామ్యం ఏముంటుందండి అప్పుడు మీరు బీజేపీని విమర్శించారు ఇప్పుడు కలిశారు రేపు మళ్ళీ విమర్శిస్తారేమో మీరు మారచ్చు కానీ సమా సందర్భాన్ని బట్టి విషయాన్ని బట్టి మీ మీద విమర్శ చేయకూడదా అవతరాల మీదే విమర్శ చేయాలా ఈ రెండు పార్టీలు ఆలోచించుకోవాలంటే ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రాల్లో కూడా మొత్తంగా ఒక విద్వేష వాతావరణం ఒకరినొకరు విశ్వసించలేని పరిస్థితి అసహనం పెరిగిపోవడానికి ఈ ధోరణి ప్రధానమైన కారణం రెండవది డబ్బులకు పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళతో చేయించుకోవచ్చు వాళ్ళు ఇష్టం అది మీ ఇష్టం కానీ అందరూ డబ్బుల కోసమే చేస్తారు అని అనుకోవటము అలా అనడం కూడా చాలా చెత్త పని అది అందరూ డబ్బులు అమ్ముడు పోరు అదేదో సినిమాలో చెప్తాడే తరుణ్ హిమాలయ పర్వతాన్ని పాలన సముద్రాన్ని నాలాంటి కుర్రాళ్ళను కుర్రాళ్ళు అవ్వచ్చు ముసలాళ్ళు అవ్వచ్చు డబ్బులతో కొనలేరు అని చెప్తాడు చాలామంది ఉన్నారండి సమాజంలో డబ్బులు అమ్ముడు పోకుండా ఉండేవాళ్ళు అలా ఉండే మాట్లాడుతున్నాం లేకపోతే మాకేంటి అవసరం ఇంకా నా మీద ఎంత చెత్తగా వీళ్ళు కామెంట్స్ చేశారు ఈరోజు ఎట్లా చేస్తున్నారు చూస్తే ఇంత చేసి నేను చాలాసార్లు ఛాలెంజ్ చేసాను ఒక్కటైనా ప్రభుత్వాన్ని గుడ్డిగా బలపు గుడ్డిగా అని కూడా నేను అనను వికలాంగుల కోణంలో ఆ పదం వాడకూడదు అనాలోచితంగా విమర్శన రహితంగానే పదం వాడతాను ఆ గుడ్డిగానే పదంపై సమరిస్తాను మాట్లాడింది ఉందేమో ఒక్కటి చూపించా నేను సవాల్ చేశాను లేదు వీళ్ళకి కావాల్సింది అవతరాలను తిట్టాలి అది ఒకటి చాలదు వీళ్ళకు తమను పొగడాలి నేను అనేక సార్లు ఇప్పుడు చెప్తూ ఉంటాను అనంతబాబు లేదా అక్కడ డాక్టర్ సుధాకర్ అమర్నాథ్ లేకపోతే ఉద్యోగులు ఇవన్నీ విషయాలు వీళ్ళకంటే నేను తీవ్రంగా ఖండించి ఉంటాను నా వీడియోలు ఉంటాయి నా వ్యాసాలు ఉంటాయి కానీ వీళ్ళకి పట్టవు ఎందుకంటే వాళ్ళని పొగడాలి మళ్ళీ అంతే అది కదా మనం ఎవరిని ఎందుకు పొగుడతాం టాపిక్ వరకు చెప్తాం అలాగే ప్రభుత్వాన్ని అనకూడదు అనాలి ప్రతిపక్షాన్ని అనకూడదు అని రెండు వేల పంతొమ్మిది వరకు రివర్స్ నడిచేది మేము చర్చకి వెళ్ళి కూర్చోగానే జగన్ ఇచ్చిన పిలుపు వాళ్ళ బంధువు వాళ్ళ నిరసన ఏదో నిరా దాని మీద దా మొదలు పెట్టేవాళ్ళు కాబట్టి కింద మేము అటున్న మమ్మల్ని మాట్లాడాలి ఇటున్న మమ్మల్ని మాట్లాడాలి ఎందుకు మాట్లాడతారు ఇది వైసీపీకి కూడా వర్తిస్తుంది అది కూడా చెప్తున్నాను నేను వాళ్ళే ఓ పథకాలు చాలా పెద్దగా చేస్తున్నారు కాబట్టి ఇంకా వాళ్ళే అంతిమ విముక్తి వాళ్ళ వాళ్ళే కలుగుతుంది వాళ్ళ మీద అసలు విమర్శ చేయకూడదు అన్నిటి మించి విమర్శ చేసిన వాళ్ళంతా చంద్రబాబు మనుషులు అమ్ముడు పోయిన వాళ్ళు అంటాం చాలా నోరు పారేసుకోవడం చాలా తప్పండి చాలా చాలా తప్పు సో నేను ఇప్పుడు కూడా చెప్పేది ఏంటంటే మొదట నేను గఫూర్ కామెంట్ చెప్పినట్టుగా మీరు మీతో ఏకీభవించలేకపోవడము స్వతంత్రంగా ఉండటము భిన్నాభిప్రాయం చెప్పటం అన్నదాన్ని గౌరవించకపోతే మానే ఆమోదించకపోతే మానే కనీసం భరించండి అది కనీసం మినిమం ప్రజాస్వామ్యం అది మీకు తోచినట్టుగా ప్రతి వాళ్ళను తిట్టిపోస్తే చివరికి ఏడవటానికి కూడా ఎవరు మిగలరు ఎవరు మిగలరు ఇప్పుడు మోడీతో కలుస్తున్నారు వాళ్ళు కలిసే ఉన్నారు మీరు కలుస్తున్నారు మోడీ మీతో ఇలాగే చివరిదాకా ఉంటాడని నమ్ముతున్నారా సాధ్యమైనది అప్పుడు ఎవరు మాట్లాడతారు మీ గురించి మీరందరూ ఆందోళనలు ఇవి అంతా ఢిల్లీకి వెళ్ళి ఎవరిని కలుసుకుంటున్నారు ఈ వామపక్ష నాయకులను ఈ లౌకిక పార్టీల నాయకులను కదా వాటి భావాలు చెప్పేవాళ్ళు ఇక్కడ ఉండరా స్వతంత్రంగా అలాంటి ఆలోచన ధోరణి కలిగిన వాళ్ళు ఉండమా జర్నలిస్టులుగా మాకు సొంత పరిశీలనలేము ఉండవా కాబట్టి సహనం పెంచుకోండి విమర్శించిన ప్రతి వాడు పరమ ఆగర్భశత్రువు అన్నట్టుగా చూడకండి అలాగే అభిప్రాయం చెప్పిన వాడు ప్రతివాడు అమ్ముడుపోయాడు చెత్త బుర్రల నుంచి తొలగించండి ఎవడు పుట్టలేదు ఇంకా కొనేవాడు ఇప్పుడు వెంటనే మళ్ళీ వస్తారు మీరు బాధపడకండి అవి ఎవడు బాధపడతాడండి అవగాహన లేకుండా ద్వేషంతోనో కక్షతోనో కుళ్ళుతోనో మాట్లాడే వాళ్ళకి ఎవరు బాధపడరు కానీ ఎప్పుడో ఒకసారి చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా ఈ స్వతంత్ర భూమిక పోషించే వాళ్ళను విస్తృతమైన కోణంలో వ్యవహరించే వాళ్ళను కాపాడుకోండి ఎక్కువగా వామపక్ష భావాలు అభ్యుదయ ఉద్యమాలకు సంబంధించిన వాళ్ళు అలా ఉంటారు వాళ్ళలో కూడా కొంతమంది దీంట్లో కొట్టుకుపోయి ఉండొచ్చు ఎవరైనా కానీ స్థూలంగా దాదాపుగా ఎక్కువ భాగం వాళ్ళు ప్రజల కోణం దేశం కోణం చూస్తూ ఉంటారు వాళ్ళని కూడా శత్రువులుగా చూడకండి వాళ్ళ మీద నిందలు వేయకండి